Hello viewers, welcome to my channel. ఈరోజు మీకు ఒక ప్రాసెస్ చూపించబోతున్నాను. అది ఓల్డ్ డేస్లో ఇలాగే క్లీన్ చేసుకునేవాళ్ళు, బట్ ఇప్పుడైతే పడేస్తున్నారు, లేకపోతే ఇంకా రకరకాలుగా చేస్తున్నారు. ఈ బొబ్బర్లకి ఇప్పుడిప్పుడే కొంచెం పురుగు వస్తుంది. సో వీటిని పడేయాల్సిన అవసరం లేదు. వాటిని ఎలా క్లీన్ చేసుకుంటారో, ఎలా చే ఎలా ఉంటే నీట్గా వస్తుందో నేను మీకు చూపిస్తాను. వీటిని కడిగేసి మనం ఎండలో పోసి మళ్ళీ లోపల పెట్టామంటే మళ్ళీ వస్తుంది పురుగు. అలా రాకుండా పర్మనెంట్గా ఉండాలంటే మనం వీటిని బేడలాగా తయారు చేసుకోవాలి. కడిగేసి ఎండలో పెట్టేశాము. తర్వాత వాటిని బాగా ఎండిన తర్వాత ఇది చూసారా, మీకు ఏమన్నా ఐడియా ఉందా? దీన్ని విసుర్రాయి అంటారు. ఇప్పుడు ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా ఎవ్వరికీ తెలియదు ఇది, నాకు తెలిసినంత వరకు. బట్ తెలిసిన వాళ్ళు ఉంటే అదొక అదృష్టం. కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, మాకు తెలుసు మేము చేసాము అనేసి. దీన్ని నీట్గా కడిగి తెచ్చి దానికి అలా పిడి బిగించి కొట్టేసి అందులో మనం కొంచెం కొంచెం వేసి ఇలా విసు విసుర్రాయితో అలా తిప్పాలి. దీంట్లో మీకు ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి. ఈ విసుర్రాయిలు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉంటాయి. పెద్ద సైజు దాంట్లో వేసినప్పుడు మనం కొంచెం స్లోగా తిప్పాలి. ఫాస్ట్గా తిప్పామనుకో పిండి పిండి అయిపోతుంది, అది మనకు బేడబేడ రాదు. చూడండి, ఇప్పుడు స్లోగా తిప్పటం వల్ల అది బేడబేడగా ఉంది. అదే కొంచెం చిన్న రో విసుర్రాయి అనుకోండి, కొంచెం ఫాస్ట్గా తిప్పినా పర్వాలేదు. దీన్ని మాత్రం మనం కొంచెం స్లోగానే తిప్పాలి. అలా తిప్పుతూ అలా మధ్యలో అలా లేపుతూ అలా అంటేనే అది సెట్ అవుతుంది. కొంచెం కొంచెమే వేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ వేసి రుబ్బామంటే మళ్ళీ అన్ని గుండ్లు గుండ్లే పడిపోతాయి. అలా కూడా చేయొద్దు. చూడండి, కొంచెం వేసుకోవాలి. ఒకవేళ మనకు ఎవరైనా సపోర్టుకి ఇంకొకళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు పోస్తుంటే మనం విసురుకోవచ్చు. లేదనుకోండి, మనం సింగిల్గా చేసుకోవాలంటే మనమే ఆపేసి ఒకసారి పోసుకొని మళ్ళీ మధ్యలో ఇలా పైకి లేపి మళ్ళీ ఇలా విసరాలి. ఎవరన్నా సపోర్టుకున్నారనుకోండి, వాళ్ళు పోస్తుంటారు, మనం తిప్పుకోవచ్చు. ఈ విసుర్రాయిలో టిప్ ఏంటంటే ఇదే, మీరు కొంచెం కొంచెం ఇలా పోసుకొని అలా తిప్పుకోవాలి. చూసుకోవాలి మళ్ళీ మనం ఎలా తిప్పుతున్నాము, బేడ పడుతుందా, గుండు పడుతుందా, మళ్ళీ పిండి పిండి అవుతుందా, మరి ముక్కలు ముక్కలు అవుతుందా కూడా చూసుకోవాలి. అలా బాగా ఎండిన తర్వాత మాత్రమే ఇసురుకోవాలి మనం. ఎండ అవి కొంచెం ఎండకుండా మనం చేసామనుకో, అవి నీటి నీట్గా బేడలు బేడలు రావు, అంత పిండి పిండిగా ఎలా అంటే అలా అయిపోతాయి, నుజ్జు నుజ్జు అయిపోతాయి. ఇప్పుడు మనం ఇలా ఇసరటం వల్ల ఆ పొట్టు కూడా ఊడొచ్చేస్తుంది. ఎండలో పెట్టాం కదా, బాగా ఎండాయి కదా, ఎండిన తర్వాత మనం అలా ఇసిరామనుకోండి అలా వస్తుంది. దీంతో ఒక బెనిఫిట్ ఏంటంటే, పూర్వకాలం ఆడవాళ్ళు ఎక్సర్సైజులు అలాంటివి ఏవి చేసేవాళ్ళు కాదు. వీటితోటే చాలా ఎక్సర్సైజులు జరిగిపోయేటి. విసుర్రాయి, రోకలి వీటితోటి. ఇప్పుడు ఇది మనం ఇలా బలంగా తిప్పుతున్నామనుకోండి, మన నడుముకు ఎంత స్ట్రెస్ జరుగుతుందో తెలుసా? నడుము గట్టిపడిపోతుంది చాలా. మనం ఏ ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం లేదు. రోల్తో ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయో దీంతో ఇలా కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి. చూడండి, ఇప్పుడు మన ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యింది. అయిన తర్వాత దీన్ని మనం పక్కకు తీసేయాలి. మెల్లగా దాన్ని పక్కకు తీసేసి దాన్ని మొత్తాన్ని క్లీన్ చేసుకోవాలి. ఈ కొన్ని ఉన్నాయి చూడండి అడుగున, మీకు మీకు కొంచెం దగ్గరగా చూస్తే తెలుస్తుంది. కొన్ని గుండ్లు గుండ్లు ఉంటాయి. వాటిని అలా చిన్నది ఏదన్నా రాయి తీసుకొని, గుండ్రాయి ఉంటే మన దగ్గర అలా అలా అన్నామనుకోండి, అవి ఆ గుండ్లు కూడా మొత్తం బేడైపోతుంది. ఎందుకంటే అవి కొన్ని దాంట్లో పడవు. పెద్ద ఇసురాయి కదా, చిన్నదైనా కూడా పడదు. ఆ మధ్యలో కొన్ని ఉండిపోతాయి. ఎత్తేసి మనమే అనుకోవాలి, లేదన్నా దూరంగా జరిపి తిప్పుకోవాలి. ఇప్పుడు మొత్తం ఈవెన్గా అవి బేడైపోయాయి. మనకి ఎక్కడ గుండ్లు ఉండవు, పొట్టంతా రాలిపోయి ఉంటుంది. దాన్ని మొత్తం మనం ఇప్పుడు క్లీన్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు దాన్ని తీసి పక్కకు పెట్టేసుకొని దాని పిడి కూడా తీసేసి పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టుకోవద్దు. అలా పెట్టుకుంటే ఎవరన్నా మనం ఎక్కడన్నా తిరిగే చోట పెట్టామంటే పిల్లలు దాని మీద పడే ఛాన్స్ ఉంటుంది. సో అలా తీసేసి ఆ మొత్తాన్ని ఒక చాటలో పోసుకొని మనం చెరిగామనుకోండి, చూడండి అలా చెరిగితే పొట్టు మొత్తం బయటకు వచ్చేస్తుంది, క్లీన్ అయిపోతుంది. మనం పడేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉండే వాళ్ళకైతే తెలియకపోవచ్చు దీ దీని గురించి పూర్తిగా. పురుగు వచ్చిందంటే పడేస్తారు, ఇంకా అసలు మళ్ళీ వేరే ఆలోచనే ఉండదు. మీకు ఇది బోర్ కొట్టించి ఉండొచ్చు, బట్ కొంతమందికి తెలుస్తుంది పూర్వకాలం ఎలా వాడుతున్నారు, ఎలా యూస్ చేస్తున్నారు, ఏ ఇలాంటి వాటి వల్ల ఎంత బెనిఫిట్ ఉంది, ఎంత పడేసుకోకుండా మనం యూస్ చేసుకుంటున్నాము. సెకండ్ థింగ్, దీనివల్ల మనకు మంచి ఎక్సర్సైజ్ కూడా. మనం రవ్వలు కూడా ఇసురాయిలేసి విసురుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి ఎంత క్లీన్గా వచ్చేసిందో, బేడ బేడ నీట్గా వచ్చేసింది. పొట్టు కూడా చాలా వరకు పోయింది. ఏదో కొంచెం కొంచెం ఉన్నా అది మనం కడిగేసుకున్నప్పుడు పోతుంది. మనం గారెలు అవన్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది తెలుసా పొట్టు, ఈ పొట్టు కూడా యూజ్ చేసుకోవచ్చు.